హాయ్ అండి అందరికీ శుభ సాయంత్రం. శ్రీమాత్రే నమః అండి. వినాయకుడిని తయారు చేస్తుంది అనమాట. బంకమట్టి తెప్పించింది మా పాప. వినాయకుడిని తనే తయారు చేస్తుంది. నిరుడు వరకు నేనే నేను తయారు చేశాను. ఊర్లో పంచి పెడతారు కదా, ఒకటి వచ్చేది. ఇప్పుడు తను తయారు చేస్తుంది అనమాట. చూసేయండి మీరు కూడా. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ కూడాను. ఏం చేస్తున్నావు పాప?
వినాయకుడు, మట్టి వినాయకుడు.
మట్టి వినాయకుడు. బంకమట్టి ఎవరు తీసుకొచ్చారు?
సినిమా చూస్తున్నా.
సినిమా చూస్తూ చేస్తున్నా పాప. చెప్పు అందరికి వినాయక చవితి శుభాకాంక్షలు.
హ్యాపీ వినాయక చవితి. బాగానే వచ్చిందా? ఇంకా చెయ్యాలి.
అగ్గిపుల్ల వినాయకుడు అయితే మొత్తం సెట్ అయిపోయింది చక్కగా. దంతాలు, అయ్యో ఎలుక, బుడ్డి ఎలుక తోక పెట్టి పాప పెద్దది ఇవి ఉండ్రాలకి, ఇంకోటేమో కుడుములకి కుడుములకి ఇది మారుద్దాం గీత, దంతం తెల్లగా.
ఎలుక ఎలుక ఇది చూడు ఎంత పెద్దగా ఉందో.
రేపు పొద్దున పెడదాం. పొద్దున్నే శుభోదయం అండి. వినాయక చవితి పండగ రోజు పొద్దున పూట అనమాట. ఇలా ఆర్గనైజేషన్ అయితే చేస్తున్నది మా పాప. పిల్లలకి ఇష్టం కదా వినాయకుడు అంటే, చక్కగా ఇంట్లో ఆర్గనైజేషన్ చేసుకుంటుంది. అందరికీ శుభోదయం, శ్రీమాత్రే నమః అండి. నిన్న వీడియో ఇవాళ వీడియో కలిపి పెడుతున్నాను అనమాట. మంగళవారం బుధవారం వీడియో కలిపి పెడుతున్నాను. వినాయక చవితి శుభాకాంక్షలు అండి ముందుగా. ఇట్లయితే ఆర్గనైజేషన్ చేసేస్తుంది మా పాప, స్వహస్తాలతో చక్కగా చేస్తుంది వినాయకుడిని, అలంకరణ చేసుకుంది, ఉండ్రాలు కుడుములకి పెట్టేసుకుంది అనమాట. పత్రి కూడా అంతా రెడీ చేసేస్తున్నారు మా వారు. మా ఇంట్లో పత్రి మొత్తం ఇంట్లోనే దొరుకుతుంది. పూలు కొనుక్కొచ్చిందని చెప్పాను కదా, ఆ వీడియో కూడా వస్తుంది. వారం బట్టి పూలు కూడా ఫ్రిడ్జ్లోనే పెట్టుంచాము. చూడండి వడిలిపోలేదు, చక్కగా ఫ్రెష్గా ఉన్నాయి. ఇలా అందరూ హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఆ మార్కెట్లో పూలు తెచ్చుకొని ఇలా పెట్టేసుకోండి, వడిలిపోలేదు. మా ఇంట్లో చాలా రకాల పూలు ఉన్నాయి, పిల్లలుగా ఇష్టం కదా తెచ్చుకున్నారనమాట అలంకరణ చేసుకుంటానికి. మళ్ళీ దసరాలకు కూడా తీసుకొస్తాను మమ్మీ అంది. ఏవి కూడా వడిలిపోలేదు, చక్కగా ఉన్నాయి. ఫ్రిడ్జ్లో ఇట్లా ఆర్గనైజేషన్ చేసుకోవాలన్నమాట. పేపర్స్ ఒకటి మార్చుకుంటూ ఉంటే బాగుంటుంది. ఇక్కడ కూడా అలంకరణ చేసేసుకోవాలి. మార్నింగ్ ఒకటే వాన, నిన్న మంగళవారం నుంచి ఒకటే వాన, తుఫాన్ కదా. ఉండరా ఎంత చలి వస్తుంది అంటారు వినాయక చవితి నుంచి. ఏ విఘ్నాలు లేకుండా అందరికీ మంచి జరగాలని ఆ వినాయకుడిని కోరుకుంటూ ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
పూలు హైదరాబాద్ నుంచి తీసుకొచ్చింది అన్నాను కదండి. చూడండి ఎంత బాగా వాటిని జాగ్రత్త చేసుకుని ఫ్రిడ్జ్లలో పెట్టేశాము. చక్కగా ఉన్నాయి, వారం రోజులు బట్టి పూలు బాగున్నాయి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, జై బోలో గణేష్ మహారాజ్ కి జై, జై బోలో గణేష్ మహారాజ్ కి జై, జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
నానేది ఎంత క్యూట్ గా కదా.
మా పాప చూడ ఎలిఫెంట్ ఇయర్ ట్రెండింగ్ చక్కగా అలంకరి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. చెరుగడలు, అరటి చెట్లు, పత్రి మొత్తం ఇంట్లోనే ఉన్నాయి కదండి. చెరుగడలు కూడా కొనుక్కొచ్చారనమాట. ఇక పూలు చూడండి, చూడండి చక్కగా ఉందన్నమాట.
అంటే వెరైటీ
పూలు అసలు వడిలిపోలేదు.
అది కరెక్టే.
మా గీతా వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ అమ్మగారు చెప్పారట, తీసుకొచ్చి అట్లనే స్టాక్ చేసుకుని పెట్టుకుంది. నాకు మళ్ళీ దసరాకి తెచ్చి పెడతావా గీతు?
ఇది కుర్చీ అనేది
చెప్తాను.
ఇవి పెట్టచ్చు ఆ గౌరీ
ఇంకా పూజ ఒకటే మొదలు పెట్టేసుకోవాలన్నమాట. పాప స్వహస్తాలతో చక్కగా చేసేసుకుంది, అన్నీ రెడీగా పెట్టేసుకుంది. అయితే నిత్య దీపారాధన అయితే అయిపోయిందండి. అండి దీపారాధన చేసేసాము. నిత్య దీపారాధన అక్కడైపోయింది. ఇప్పుడు పూజ మొదలు పెట్టేస్తున్నాం అనమాట. తయారు చేసింది కదండి ఈ లక్ష్మి పసుపుతో కూడా మేము వినాయకుని చేసుకుని మండపంలో పెట్టుకుంటాం అనమాట. అది అసలు రివర్స్ చెప్తానే రివర్స్లో చెప్తున్నాడండి.
సమర్పయామి. గణాధిపతి గణ నువ్వే ఫస్ట్ తీసుంటావు ముందు చాప్టర్. నాన్న పంపిన పీడిఎఫ్ చూద్దామా?
అక్కడ
కరెక్టే అవుతుంది. అదే కదా.
అయిపోయింది, మళ్ళీ ఎందుకు వెనక్కి పోవటం?
ఇంకా వంట మొదలు పెట్టలేదండి, మొదలు పెట్టేస్తాము. వంట ఎంతో సేపు పట్టదు కదా. మహా నైవేద్యానికి అయితే స్నానం చేసి వచ్చి మడగట్టుకొని వంట చేసేస్తాను. పప్పు అయితే దోసకాయ పప్పు వండుతున్నానండి. బెండకాయ కూర, బెండకాయ పులుసు, నిమ్మకాయ పులిహోర చేస్తున్నాను. పాయసము, సగ్గుబియ్యం పాయసము వండుతున్నాను అనమాట స్వామివారికి. చక్కగా కిచెన్ అయితే ఇలా ఆర్గనైజేషన్ చేసుకున్నాను. మా ఇంట్లో వేనండి బెండకాయలు మా చెట్టు అన్నమాట, నిమ్మకాయలు మా చెట్టువే. ఇంకా ఉండ్రాళ్ళు కుడుములు చేయాలన్నమాట. సో కొత్తది స్టీల్ కుక్కర్ అయితే తీసుకున్నానండి. ప్రెషర్ కుక్కరు, స్టీల్ కుక్కర్ తీసుకుని ఒకటి రైస్ కుక్కర్ తీసుకున్నాను. పాయసం అయితే ఉడుకుతుంది అనమాట. ఇంకా బెల్లం కొట్టేసి వేసుకోవాలి. మా పాప వంట చేస్తుందో నన్ను చేయమంటుందో తెలియదు అనమాట. సో ఇదనమాట. ఫ్రూట్స్ అయితే వేయించుకున్నాను. పప్పు వచ్చేసింది. ఇంకా కూర, కుడుములు, ఉండ్రాలు చేసేస్తే అయిపోతుంది. ఒక ఆరు గంటలు వంట అంతా అయిపోతుంది అనమాట. బెండకాయ కూర చక్కగా ఉడికిపోయిందండి. కొత్త కుక్కర్, స్టీల్ కుక్కర్ ఎలా పనిచేస్తుందో అనుకున్నాను. ఫస్ట్ టైం స్టీల్ కుక్కర్ అయితే వాడుతున్నా, బాగానే పనిచేసింది. చక్కగా దోసకాయ పప్పు ఉడికిపోయింది. దీనికి తాలింపు పెట్టేసేసుకొని పులిహోరకైతే అన్నం పడే వండేస్తానమాట. వాన వాన బయట మీకు కూడా వాన పడుతుందా గైస్? పప్పులో తాలింపేస్తున్నా. వేడి వేడి గుమగుమలాడిపోయే దోసకాయ పప్పు అనమాట. వినాయకుడికి దోసకాయ పప్పు. ఆహా, చూస్తుంటే కలర్ఫుల్గా లేదు. స్టీల్ కుక్కర్ అయితే చక్కగా కొనుక్కోవచ్చండి. చాలా బాగా ఉడికింది పప్పు. నేను భయపడ్డాను ఎలా ఉంటుందని, చక్కగా ఉడికింది. పప్పు కూడా అయిపోయింది. వంట ఎంతసేపు అండి, పూజ గంట, వంట గంట, రెండు గంటల్లో అయిపోతుంది. బెండకాయ పులుసు అయితే పెట్టేస్తున్నానండి. అదే పప్పు గిన్నెలో బెండకాయ పులుసు అయితే పెట్టేస్తున్నాను. బయట వానకి ఏం కూరగాయలు కూడా తీసుకురావడానికి లేకుండా వాన పడుతున్నది అనమాట. దీంట్లోకి కొబ్బరి, ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ వేసుకుంటే ఇంకా బెండకాయ పులుసు బాగుంటుంది. ఉల్లిపాయ వేసి నైవేద్యం అయితే పెట్టకూడదు అనమాట. అందుకని క్యారెట్, ఆనపకాయ ముక్కలు, బెండకాయ ముక్కలు అయితే వేయడం కన్నా కూడా మిక్సీ పట్టడం అన్ని టైం ఉండనప్పుడు ఇట్లా కోరుకుంటే చక్కగా మీకు ఇట్లా వచ్చేస్తుంది అనమాట. ఏంటి ఎండు కొబ్బరి తురుముతున్నారు అనుకుంటున్నారా? చక్కగా వస్తుందండి. ముక్కలు కొట్టే పని లేకుండా, మిక్సీ కూడా వేసుకునే పని లేకుండా చూడండి.
ఎండు కొబ్బరి కోరుతున్నాను, మంచిగా వస్తుందండి పులుసులోకి. చూసారా వచ్చేసింది. సింపుల్ చిట్కాలండి లేడీస్కి. మామూలు కొబ్బరి కూడా ముక్కలు కొట్టాలి, తీయాలి. ముక్కలు ఉన్నాయనుకోండి పెద్ద ముక్కలు, చక్కగా ఇట్లా కోరేసేయండి, పని అయిపోతుంది మనకి. కరెంటు లేనప్పుడు మిక్సీ పట్టాలన్న ఇబ్బంది కదా, ఇలా చిన్న చిట్కా అనమాట. పులుసులలో సాంబార్లలో కొబ్బరి వేస్తే చాలా బాగుంటుందండి. ఓకే గైస్, ఈ బెండకాయలు తక్కువ దొరికినాయి, బయటకు వెళ్ళటానికి అయితే ఫుల్ వాన కదా. ఇది కొంచెం జీడిపప్పు వేసి ఎండు కొబ్బరి, జీడిపప్పు బెండకాయ ఫ్రై ఎండు విత్ ఎండు కొబ్బరి అనమాట వేసి వండితే చాలా బాగుంటుంది. పప్పుచారులోకి వేసేసాను, చాలండి. ఏదో కొంచెం ఫ్లేవర్ అనమాట, ఉల్లిపాయ ఉండదు కదా నైవేద్యానికి. ఇది కొంచెం పైన చల్లి జీడిపప్పు ఎక్కువ వేసేస్తాను, చక్కగా సరిపోతుంది అనమాట నైవేద్యానికి. పులుసు అయిపోయింది. బెండకాయ జీడిపప్పు ఫ్రై విత్ కొబ్బరి, ఎండు కొబ్బరితో చేస్తున్నా. అయితే వేసేసానండి. ఇంకా ఎండు కొబ్బరి కూడా వేసేస్తున్నాను. ఇలా కోరేసుకోండి. కోరుకుంటాం వల్ల మనకి ఏంటంటే మిక్సీ పెట్టడం, బిజీ బిజీ పనులు మిక్సీ పట్టడం, పిల్లగాని పిలిచి రోట్లో దంచడం చక్కగా మనం ఇలా వేసేసుకుంటే కూర కూడా ఒదిగిస్తుంది అనమాట. కూర వేసుకోండి, కొంచెం మగ్గాలన్నమాట. జీడిపప్పులు ఎర్రగా వేగినాయి. ఇటు సాంబార్ అయితే అయిపోయింది. సాంబార్ ఉడికిందో లేదో చూద్దాం. సాంబార్ కూడా అయిపోయింది. చక్కగా తాలింపు పెట్టేస్తాను అనమాట. పప్పు బెండకాయ పులుసు, సాంబార్ కాదు సారీ, బెండకాయ పులుసు. కూర పప్పు పాయసం అయిపోయింది. ఇంకా కురుములు ఉండ్రాలు అవ్వాలి. ఈ వంట అంతా అయిపోతే చక్కగా వాటిని నిదానంగా చేస్తాను. లోకైతే చక్కగా సాంబార్లో జీడిపప్పు ఏంటి అనుకుంటున్నారా? పప్పుచారులో జీడిపప్పు, సాంబార్లో జీడిపప్పు అక్కడక్కడ వేయండి. సాంబార్ రైస్ అమ్ముతూ ఉంటారు కర్ణాటక సైడు, బెంగళూరు సైడు సాంబార్ రైస్ అని ఇప్పుడు హైదరాబాద్ దాకా వచ్చింది. అది నాకు తెలిసిన ఇప్పుడైతే సాంబార్ పప్పుచారులోకి అయితే సాంబార్ అనే వస్తుంది ఎక్కువ. పప్పుచారు నేను ఎక్కువ పులుసులు తక్కువ అండి, చేస్తే కనుక సాంబారే చేస్తాను. తాలింపు వేగింది. పప్పుచారు పులుసులోకి అయితే పప్పుచారు, బెండకాయ పులుసు వీటిలోకైతే వేసేసాను. గుమ్మగుమ్మలాడిపోతుంది బెండకాయ పులుసు. పప్పుచారు సాంబార్ కాదు, బెండకాయ పులుసు అనమాట. చూసారా, నాలుగంటే నాలుగైదు జీడిపప్పులు వేయండి. వచ్చిన వాళ్ళకి అదృష్టవంతులు, రాని వాళ్ళు జీడిపప్పు ముక్కలతో పాటు ఏరుకుంటారు. నాకు రాలే నాకు రాలేదని చెప్పుకుంటారు. చాలా బాగుంటుంది జీడిపప్పులు వేస్తే, మామూలుగా కాదు. ఒకసారి ట్రై చేయండి. నేను ఎప్పుడు చెప్పలేదు కదా, ఇవాళ చెప్దామని చెప్తున్నాను. సాంబారు రైస్లో కానీ పులుసు రైస్లో కానీ జీడిపప్పులు నేతిలో వేయించి వేస్తే బాగుంటుంది. నేనైతే సాంబారు ఎక్కువ నెయ్యి పోపే పెడతానండి. సాంబార్ కానీ చారు కానీ పులుసు కానీ పప్పుచారు కానీ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అయితే వంటలు రెడీ అయిపోయిందండి. పాయసం, పప్పు, బెండకాయ ఫ్రై, పప్పుచారు చూపిస్తానండి. ఇంకా పులిహోర అవ్వాలి, ఉండ్రాళ్ళు, కుడుములు అవ్వాలన్నమాట. అయితే రైస్ ఉడికిపోతుందండి. ఇటు వచ్చేసి ఒకటికి రెండు రవ్వ తీసుకున్నాను, పెసరపప్పు వేసాను అనమాట. ఉండ్రాలకి ఉండ్రాలు అయితే చేసేస్తున్నాను. సో చిటికెడు ఉప్పు వేసుకున్నాను. ఇంకా తమలపాకు బజ్జీ, మొక్కజొన్న గారెలు అవి ఇంకా ఉన్నాయన్నమాట. పులిహోర, కుడుములు, ఉండ్రాళ్ళు అయిపోతే బజ్జీల దగ్గరికి వెళ్తాను. తమలపాకు ఇంట్లోనే ఉన్నాయి కదా, వామాకు బజ్జీలు ఎప్పుడు వేస్తానండి. వామాకు పోయింది వానకి, లేకపోతే వామాకు బజ్జీలు ఈ రెయిన్లో వామాకు బజ్జీ వేసుకుందంటే చాలా బాగుంటుంది అనమాట. తమలపాకు బజ్జీలు, మొక్కజొన్న గారెలు వేస్తానండి. సో పులిహోరకి రైసు బియ్యపు రవ్వ అండి, మిక్సీ ఆడేసుకున్నాను బియ్యపు రవ్వ. లేదంటే బయట అమ్ముతున్నారు కదా, బియ్యపు రవ్వ తీసుకొచ్చుకొని అయినా వేసుకోవచ్చు. పెసరపప్పు వేసి చేస్తున్నాను. ఒకటికి రెండు అండి, రెండు గ్లాసులు నీళ్ళు, ఒక గ్లాసు రవ్వ అనమాట. ఇరవై ఒక్క ఇరవై ఒకటి చేస్తాను. ఆయన దగ్గర పోయటానికి ఒక పది పదో పదకొండు ఉండ్రాలు చేస్తాను అనమాట. ముప్పై ఉండ్రాలు అయితే సరిపోతుంది. కుడుములు కూడా అంతేనండి. ఈ రెండు అయిపోతే మళ్ళీ కుడుములు, నెక్స్ట్ బజ్జీల దగ్గరికి వెళ్తాను. చిన్నగా చేసేసుకుంటూ వస్తున్నాను. పదింటికల్లా మాకు వంట అయిపోవాలనేది ఒకటి పెట్టుకున్నాను అనమాట. అయితే పోసేస్తున్నానండి. చక్కగా ఇది ఉడకాలన్నమాట. కొంచెం నెయ్యి వేస్తే సాఫ్ట్గా వస్తుంది. సిమ్లో చక్కగా ఉండకట్టకుండా, ఉండకట్టదు బియ్యపు రవ్వ అయినా సరే కొంచెం సాఫ్ట్గా. ఇక దీని ఆవిరి మీదైతే మనం ఉడికించక్కర్లేదు. పులిహోరకి రైస్ అయిపోయింది.
చూడండి మంచి సాఫ్ట్గా. పెసరపప్పు, పచ్చనపప్పు కూడా వేసుకోవచ్చండి. పెసరపప్పు నానబెట్టి నానబెట్టుకొని వేసుకోవచ్చు, పచ్చనపప్పు కూడా వేసుకోవచ్చు. కానీ అవి పెద్దగా ఉంటాయి, తీసేస్తారు కాబట్టి చలవ కాబట్టి నేను పెసరపప్పు అయితే వాడుతున్నాను అనమాట. చూసారా గట్టి పడుతుంది కొంచెం అయితే. ఉండకి రావాలి, ఉండకొస్తే ఉండ్రాళ్ళు రెడీ అయినట్టే అనమాట. ఇరవై ఒకటి చిన్న చిన్నవి చేసుకోవాలి. ఉండ్రాళ్ళు అయితే ఎయిర్ కంటైనర్ బాక్స్లో పెట్టేస్తున్నానండి. ఇవి వాడమన్నమాట, దేవుడికి సంబంధించిన నైవేద్యాలకే ఈ గిన్నెలు వాడుతూ ఉంటాము. సో ఇవి దేవుడికి ఇరవై ఒకటి, అవేమో దేవుడి దగ్గర పోయటానికి నైవేద్యంగా పెట్టుకొని నైట్ తింటామండి. ఇంక ఇప్పుడు ఏం తినము, ఎందుకంటే వినాయకుడికి ఇవే పిండిలో పెడుతున్నాం కాబట్టి ఇవి తినకూడదు కాబట్టి నైటు తింటామన్నమాట. అయితే బెల్లం పాకంతో చేస్తున్నానండి. ఒక ఒక గ్లాస్కి బియ్య పిండికి రెండు గ్లాసులు నీళ్ళు అనమాట. కొంచెం బెల్లం కూడా దాంట్లోనే కరగబెట్టేస్తున్నాను. కొంచెం నెయ్యి వేస్తానండి. ఇవి రెండు రోజులు ఉన్నా కూడా ఏం కాదు, తినొచ్చు కుడుములు. మోదకాలకు కూడా, మోదకాలు అయితే వేరే రకం అండి, కుడుములు అయితే నేను ఇట్లనే చేస్తా. ఇక ఇడ్లీ పాత్రలో ఉడకబెట్టకుండా చేసేసుకుంటాను అనమాట. ఎందుకంటే దీని మీదే మా ఆవిరి మూత పెట్టేసుకుంటాను. స్టీల్ ప్లేట్లో నీళ్ళు పోసు, స్టీల్ గిన్నె మీద నీళ్ళు పోసి ఆవిరి మీద ఉడికినట్టు అయిపోతుంది అనమాట. పాకం పడుతున్నాను కాబట్టి ఇక ఉడకబెట్టకుండా చేసేస్తున్నాను. ఇది నాకు ఒక వంట చేసే మాస్టర్ చెప్పిన విధానం ఇది. మీరు కూడా, ఎందుకంటే కుడుములు ఉడకబెట్టడం పని ఇది ఎక్కువ ఉంటుంది, ఈజీగా చేసుకోవచ్చు. నేను నేను ఆల్రెడీ పోస్ట్ చేశానండి కుడుముల గురించి, ఉండ్రాల గురించి ఇలా చేసుకోవచ్చు అని. ఎందుకంటే బయట వంటలు ఎక్కువ వంటలు చేసినప్పుడు ఇట్లా ఉడకబెట్టడం అవి అవ్వదు కాబట్టి బెల్లం పాకం పట్టుకొని ఇలా చేయండి అమ్మా మంచిగా వస్తుంది అన్నారు. అప్పుడు కొంచెం పచ్చి ఉంటుంది కదా అని నాకు డౌట్ వచ్చింది. అప్పుడు దీని మీద ఒక గిన్నెలో నీళ్ళు పోసి ఉడకబెట్టేస్తాం. అంటే ఇడ్లీ పాత్ర కాకుండా గిన్నెలో నీళ్ళు పోసుకొని ఉడకబెట్టుకోవచ్చు. గిన్నెలో నీళ్ళు పోసి పైన పెట్టేస్తే చక్కగా ఉడికిపోతుంది అనమాట. వాస్తవంగా మాట్లాడుకుంటే కుడుములు ఉండ్రాలు అనేది చాలా తక్కువ తింటామండి. గ్లాస్ పిండికి రెండు గ్లాసులు నీళ్ళండి. ఇవి కూడా ఇరవై ఒకటే అనమాట.
బెల్లం పాకంలో పిండి అయితే వేసేసారనమాట. కొంచెం నెయ్యి వేసేసుకున్నాను. దీనిపైన ఇవి ఉండలు చేసి ఇడ్లీ పిండి ఇడ్లీ పాత్రలు పెట్టి మనం ఆవిరి మీద ఉడికిస్తాము. ఇప్పుడు నేను చెప్పే ప్రాసెస్ ఏంటంటే దీని మీద ఒక గిన్నె పెట్టి నీళ్లు పోసేసి చక్కగా నెయ్యి వేస్తాం కాబట్టి అడుగంటది అనమాట. ఆవిరికి ఉడికిపోతుంది. అంటే డబుల్ పని లేకుండా కొద్ది కొద్దిగా ఉన్నవి ఇలా చేసుకోవచ్చు అనమాట. చూడండి, నేను ఇలా ఆవిరి ఇలా పెట్టేసుకున్నాను. ఉడికిందో లేదో చూసేద్దాము. చూసారా, రబ్బర్గా ఎంత బాగా వచ్చేసాయో కుడుములు. ఇవి మోదకాలు మోల్డ్ ఉంటేనేమో అవి చేసుకోవచ్చు అనమాట. కోకో పచ్చి పా కోవాతో. చూడండి, ఉడకవు అనేది ఏం లేదు, అడుగు కూడా అంటలేదు. మనకి ఇట్లా రబ్బర్గా ఉడికినట్టు రావాలన్నమాట. సింపుల్గా ఇలా నేనేం చేయలేదు, ఇట్లా సన్న మంట మీద సన్న మంట మీద ఇట్లా ఆవిరి పెట్టేసుకున్నాను. లేకపోతే వీటిని మళ్ళీ ఇడ్లీ పాత్రలోకి పెట్టేసుకొని ఆవిరి వచ్చిన దాకా ఉంచుకోవాలి. డబుల్ పని లేకుండా కొద్ది కొద్దిగా చేసుకున్నప్పుడు ఇలా సన్న మంట మీద పెట్టేసుకున్నాను. తిప్పుతూ ఉన్నాను అనమాట. మధ్య మధ్యలో అయితే తిప్పుతూ ఉన్నాను. నేను ఎప్పుడు ఇట్లానే చేస్తానండి. చాలామంది అడిగారు మీరు ఇడ్లీ పాత్రలో పెట్టరా అని. పెట్టను, ఎక్కువ శాతం ఇట్లానే చేస్తానండి, బాగానే వస్తాయి. సింపుల్. మళ్ళీ ఆ ఇడ్లీ పాత్రలో కడుక్కోవాలి కదా. చూడండి, నేను చక్కగా ఉడికి ఆవిరి వస్తున్నది. జాగ్రత్త, ఈ పైన మాత్రం కాలుతుందండి, జాగ్రత్తగా ఉండాలి. ఇది ఉడికిందా లేదనే డౌట్ అయితే వద్దండి, చక్కగా మోల్డ్ అయిపోయింది. చూడండి చూడండి ఎంత చక్కగా అడుగంటుతుందా. అయిపోయింది అనమాట ఈ ప్రాసెస్. అడుగంటుతుందా లేదా అనేది మీకు నేను చూపిస్తాను. పండగలంటే పనులు ఎక్కువ ఉంటాయండి. సో చూడండి, అడుగు కూడా అంటలేదు. చూసారు కదా, నెయ్యి వేసుకున్నాను. చూడండి ఎలా వచ్చింది. ఇలా సింపుల్గా చేసుకోండి, మీకు ఉడకకపోవటం అనేది ఉండదన్నమాట. అయ్యో పచ్చిపిండి పెట్టారు అనేది కూడా ఉండదు, చక్కగా అయిపోతుంది. ఉండ్రా కుడుములు కూడా అయిపోయినాయండి. ఇంకా వీటిని చేసుకోవాలన్నమాట ఉండలుగా. అంటే నేను ఇడ్లీ పాత్రలో పెట్టలేదు కాబట్టి నేను చేత్తోనే చేసేసుకోవాలి. ఇరవై ఒకటి అయితే స్వామివారికి తీసేసాను అనమాట. ఉండ్రాలు కూడా అయిపోయినాయి. ఉండ్రాలు స్వామివారి దగ్గర పెట్టా. ఇవి కూడా స్వామివారి దగ్గరికి ఇరవై ఒక్క ఉండ్రాలు ఇరవై ఒక్క కుడుములు తీసుకెళ్తున్నా. కుడుములు ఉండ్రాళ్ళు అయిపోయినాయి అనమాట. నేనైతే ఈ పద్ధతిలో చేశానండి సింపుల్గా. అయితే నేను అన్నం అయితే చల్లారి పెడుతున్నాను. పులిహోరకైతే తాలింపు పెట్టేస్తున్నానండి. తగినంత ఉప్పు కూడా నేను ఉంటున్నా.
నీ పవర్ గిన్నెలో పడేసి ఇవన్నీ కలిపి బయట పడేసి.
సో ఇది వేయలోపు నేను నిమ్మకాయ రసం అయితే తీసుకుంటాను. ఇది ఉప్పు అయితే కలుపుకుంటున్నానండి. నిమ్మకాయ పులిహోరకి తాలింపు అంతా పెట్టేసుకున్నాక అప్పుడు నిమ్మకాయ రసం అయితే పిండుతాను అన్నమాట. పులిహోరకి ఇడ్లీ కొంచెం కొంచెం తాలింపులోనే నిమ్మకాయ రసం పోయాలన్నమాట. ఎక్కువసేపు అయితే ఉంచకూడదు. సో నిమ్మకాయ పులిహోర అడిగారు కదా, ఎలా చేసుకోవాలి. ఉడికిపోతుందండి. వంటలన్నీ టకటక చేసేసాను అనమాట. వచ్చేసి కుడుములు, ఉండ్రాళ్ళు, బెండకాయ పులుసు, నెక్స్ట్ వచ్చేసి బెండకాయ జీడిపప్పు ఫ్రై, దోసకాయ పప్పు, నెక్స్ట్ సేమియా పాయసం, పులిహోర, ఇంకా బజ్జీలు ఒకటి వేసేయాలండి. సో రెడీ అయిపోయింది. రైస్ అయితే ఉడుకుతుంది కదా, ఇవన్నీ కంప్లీట్ చేసేసుకుని తమలపాకులు అయితే కోసుకొచ్చేసానండి. బజ్జీకి అయితే ప్రిపేర్ శనగపిండి అయితే కలిపేసేసుకున్నాను. ఇట్లా బయట ఉంటే మంచిగా వస్తుంది. సోడా ఉప్పు అయితే వాడనండి. శనగపిండి చాలా తక్కువ అనమాట వాడేది. పిల్లలు తింటామంటేనే వాడతా, లేకపోతే మైదా శనగపిండి అయితే వాడను. ఎక్కువ నేను గోధుమ పిండి యూజ్ చేస్తూ ఉంటాను. తమలపాకులు ఇంట్లోనే ఉన్నాయి కదండి, నూనె పెట్టేశాను. ఈ బయట అయితే చాలు. సోడా ఉప్పు వేస్తారు, నేనైతే సోడా ఉప్పు వాడనండి. బియ్య పిండి కొంచెం కలిపాను, కొంచెం శనగపిండి వేసేసాను అనమాట. బజ్జీలు అయితే వేసేస్తున్నాను. ఇట్లా చేసిన తమలపాకు బజ్జీలు అయితే ఇలా వేసాను అనమాట.
వినాయక చవితి శుభాకాంక్షలు ఆంటీ.
చూడండి. వినాయక చవితి శుభాకాంక్షలు రాను అమ్మకి, అమ్మకి కూడా చెప్పు.
అమ్మ అలాంటి ఆంటీ ఎన్ని వెరైటీస్ చేస్తున్నారు అని చెప్పేసి
అన్ని వెరైటీస్ చేయలేదురా. సో ఇట్లా వేసాను అనమాట.
చేస్తున్నా ఉందట, చేసిన తమలపాకు వీడియో కోసం
తమలపాకు బజ్జీలు, తమలపాకు బజ్జీలు ఇలా
చేస్తున్నారు, కష్టపడుతున్నారు.
చేశాను. అయితే ఇలా చక్కగా చూసారా, ఇలా పొంగుతూ వస్తే సోడా ఉప్పు లేకుండా చేశాను అనమాట. ప్రతి ఒక్కటి కూడా ఇలానే బాగుంటాయి తమలపాకు బజ్జీలు.
అవును, మా ఇంట్లో కూడా చేస్తారు.
మాను మాను అనమాట. అప్పడాతో బజ్జీలు అనమాట.
వీడియోలో.
సో.